Hello everyone, welcome to my channel Jyothi Diaries. And ఇది వచ్చేసి కొన్ని డేస్ బ్యాక్ మేమైతే శ్రీకాళహస్తి వెళ్ళామన్నమాట. సో కొన్ని డేస్ బ్యాక్ అంటే ఎగ్జాక్ట్గా కార్తీక మాసంలో వెళ్ళాము శ్రీకాళహస్తి. ఎవరెవరంటే నేను, సూర్య గారు, ఇంకా నివి, మనోజ్. సో మేము ఫోర్ మెంబర్స్ అయితే వెళ్ళిపోయాం. ఇది ముందు డే ఈవినింగ్ అనమాట. అంటే సాటర్డే ఈవినింగ్ ఒక సిక్స్ సిక్స్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాం. సో యా శ్రీకాళహస్తి వెళ్ళేసరికి ఇంకా early morning six six thirty అలా అయిపోయింది. అండ్ ఇదైతే కార్లో వెళ్ళాం మేము. సో నాన్ స్టాప్గా డ్రైవ్ చేస్తూనే వెళ్ళాము. మధ్యలో ఎక్కడో ఒక దగ్గర డిన్నర్ చేయడానికి ఆగామంతే. సో ఇదైతే మనకి హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ కిలోమీటర్ వచ్చి ఉంటుంది డిస్టెన్స్ అయితే. అండ్ ఇంకా తెలుసు కదా, హైదరాబాద్ నుంచి మనం హైవే మీదకి వెళ్ళాలంటే ఇంకా ఓఆర్ఆర్ నుంచే వెళ్ళాలి. సో ఈ ఓఆర్ఆర్ ఏంటంటే కొన్ని దగ్గర బాగుంటుంది, కొన్ని దగ్గర కొంచెం కన్ఫ్యూజన్ అయిపోతుంది అనమాట. అండ్ ఇంకా చూసారా, నివి నేను వెనక కూర్చున్నాం. సో కొంచెం అలా చిట్ చాట్ చేస్తూ, యాక్చువల్ ఏంటంటే నివి వాళ్ళకి మేము సాటర్డే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కే వస్తాము, ఎర్లీగా వచ్చేస్తామని చెప్పేసాము. కానీ వెళ్ళేసరికి సిక్స్ అయిందనమాట. పాపం వాళ్ళు మా కోసం అలా వెయిట్ చేస్తూ ఉండిపోయారు. అండ్ ఇంకా వై శ్రీకాళహస్తి సడన్గా అంటే ఏమో మాకు కూడా తెలీదు, అప్పటికప్పుడే అనుకున్నాం అనమాట. అసలు without any proper plan, nothing, just one day before అనుకున్నాం ఇలా వీకెండ్లో వెళ్దామా అని. సో ఇంకా అలా వెళ్ళిపోయామన్నమాట. సో అంతే కదా, దేవుడు పిలుపొచ్చింది, దేవుడు మనల్ని చూడాలనుకుంటున్నాడు, మనం అలా వెళ్ళాలి అంటే. సో ఇలానే వితౌట్ ఎనీ ప్రాపర్ ప్లాన్స్ ఏమీ లేకుండా సడన్గా వెళ్ళిపోతుంటాం. సో అయినా కూడా ఇలా సడన్గా అలా అయ్యే ట్రిప్సే నాకు చాలా మంచిగా అవుతాయి, చాలా మెమరబుల్గా ఉంటాయి అనిపిస్తాయి. సో మీకు కూడా అలానే అనిపిస్తుంటుందా? అండ్ ఇక్కడ అయితే ఆన్ the way మధ్యలో కొంచెం డిన్నర్ చేయడానికి ఆగామన్నమాట. సో యాక్చువల్లీ ఎక్కడైనా దాబా దగ్గర ఆగుదాం అనుకున్నాం. సో దాబా దగ్గర అయితే కొంచెం రోటీస్ కర్రీ బాగుంటుంది కదా అని చెప్పి, బట్ అసలు మాకు ఎక్కడ దాబానే కనపడలేదు. సో ఫైనల్లీ ఇంకా ఏదో ఒకట్లే అని చెప్పేసి ఒక హోటల్ కనిపిస్తే ఇంకా అక్కడ ఇలా తందూరి రోటీ, సమ్ బటర్ నాన్, ఇంకా కొంచెం పన్నీర్ కర్రీ ఏమో ట్రై చేసాము. సో ఇంకా అంతే, మళ్ళీ కూడా ఇంకా నాన్ స్టాప్ డ్రైవ్ చేస్తూనే ఉన్నాం. అండ్ ఇంకా అయితే వచ్చేసింది శ్రీకాళహస్తి. ఇదే ఎంట్రన్స్ అనమాట. సో శ్రీకాళహస్తి చూడండి, అస్సలు ఎర్లీ మార్నింగ్ అసలు ఎంత బాగుందో లైటింగ్ చూసారా. కొండపైన శివపార్వతులు కూడా ఉంటారు. సో ఇలాంటి శివపార్వతుల విగ్రహమే మనకి వైజాగ్ కైలాసగిరి మీద కూడా ఉంటుంది. సో అలానే అనిపించింది అనమాట ఇక్కడ ఇవి చూస్తే. అండ్ ఇంకా లైటింగ్ అది ఇక్కడ వీడియోలో కాకుండా నేను లైవ్లో చూస్తే అస్సలు నిజంగా ఒక హెవెనా అన్నట్టుగా అనిపించింది. చాలా చాలా చూడ్డానికి చాలా పీస్ఫుల్గా అనిపించింది.
సో మేమైతే ముందుగానే రూమ్స్ బుక్ చేసేసుకున్నాం అనమాట. ఒక రూమే బుక్ చేసుకున్నాం. సో డబల్ బెడ్రూమ్ ఉన్నది తీసుకున్నాం. జస్ట్ ఫ్రెష్ అప్ అవ్వడానికే కదా, ఎలానో మళ్ళీ దర్శనంకి వెళ్ళిపోతామని చెప్పి. సో ముందుగానే రూమ్ కూడా బుక్ చేసేసాం. ఇదే భక్త కన్నప్ప సదన్ అనమాట. సో అండ్ ఇదే శ్రీకాళహస్తి ఊరు అనమాట. సో శ్రీకాళహస్తి అయితే నేను ఇది సెకండ్ టైం వెళ్ళడం. ఫస్ట్ టైం ఎప్పుడు వెళ్ళానంటే నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు వెళ్ళాను. Almost thirteen to fifteen years back వెళ్ళాను అనమాట. సో ఇప్పుడు మళ్ళీ
బుక్ చేసుకుని మూడు గంటల స్లాట్ వచ్చింది. తెల్లవారు వెళ్ళి కూర్చున్నాం, తెల్లవారు వెళ్ళి కూర్చుని ఆ టైంలో ఆ టైంకి ఏ టైం వస్తే ఆ టైంకి వెళ్ళాలా? ఎన్ని గంటల ఉంటుంది
వన్ అవర్ అయినా పర్లేదు.
ఇక్కడ కూర్చోచ్చు
అవును, ఒక మీరు మీరొకరు మేము.
మళ్ళీ దర్శనంకి వెళ్తారా?
రుద్రాభిషేకం ఇంకా డైరెక్ట్ దర్శనమే కదా.
Four zero eight.
ఇట్లేదా? ఆహా, ఇట్లేదంట.
ఇదే ఫోర్ జీరో సెవెన్ ఆ పక్కన ఉందని చూపించాడు నా లెఫ్ట్లో చూడు.
బానే ఉంది రూమ్.
ఇదిగో అన్న ఇది.
ఓ వావ్.
మేము ఎక్కడ పార్కింగ్
పెట్టేద్దాం.
సో ఇదే మా రూమ్ అనమాట. అండ్ ఇంకా ఏంటంటే అక్కడ సత్రం కింద కార్ పార్కింగ్ ఏం లేదు. సో ఇలా పక్కన పెయిడ్ పార్కింగ్ ఉంటే ఇంకా కార్ అక్కడ పార్క్ చేసేస్తూ ఉన్నాం. అండ్ ఇక్కడ నేను ఇందాక రాంగ్ చెప్పాను, డబల్ బెడ్రూమ్ రూమ్ కాదు, డబల్ కాట్ ఉన్న రూమ్ తీసుకున్నాం. సో ఇదే అనమాట. ఎంటర్ అవుతూనే మనకి ఇలా మల్లికార్జున స్వామి ఇంకా అమ్మవారి ఫోటో ఉంటుంది. అండ్ ఇంకా బెడ్స్ అనమాట. ఒక టూ బెడ్స్ ఇచ్చారు. నైట్కి స్టే చేస్తే కూడా బాగానే ఉంటుంది. బట్ మేమైతే ఓన్లీ ఫ్రెష్ అప్ అవ్వడానికి, ఇంకా మార్నింగ్ అలా ఫ్రెష్ అప్ అయి వెళ్తాం దర్శనంకి, ఈవినింగ్ వచ్చి ఇంకా అంతే, మళ్ళీ ఇంకా హైదరాబాద్కి రిటర్న్ అయిపోతాం. సో నైట్ స్టే ఏం లేదు. అండ్ ఇంకా మిర్రర్ అయితే చాలా పెద్దగా ఇచ్చారు, మంచిగా చూసుకుంటూ రెడీ అవ్వడానికి. సో మిర్రర్ చూస్తే అంతే, ఆబ్వియస్లీ మనం సెల్ఫీస్ తీయకుండా కాంట్ రెసిస్ట్ అవర్సెల్స్. అండ్ ఇంకా ఆ రోజు మార్నింగ్ క్లైమేట్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. సో అప్పుడప్పుడే కొంచెం ఇలా వింటర్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా, సో చలి చలిగా మంచిగా చాలా బాగుందన్నమాట, కొంచెం హిల్ సైడ్ అంతా కూడా. సో ఇంకా ఏంటంటే కొంచెం ఫ్రెష్ అవ్వలేదు ఇంకా, ఈలోనే కొంచెం సైట్ సీయింగ్కి వెళ్దామని చెప్పేసి నివి మనోజ్ కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే నైట్ అంతా డ్రైవ్ మనోజ్ ఎక్కువ చేశాడు. సో ఇంకా నేను సూర్య గారు కొంచెం అలా సైట్ సీయింగ్ చెప్తాం కదా అని చెప్పి వెళ్ళాం. మనకైతే ఇక్కడ టెంపుల్కి ఎంటర్ అవుతూనే ఫస్ట్ ఫస్ట్ ఒక వినాయకుడి టెంపుల్ వస్తుందన్నమాట. సో తర్వాత ఇవి అంతా టెంపుల్కి వెళ్ళే రూట్.
వచ్చా తెల్లవారు వచ్చా? రూమ్ది ఉంది కెరటాలు చూస్తే ఇంకా గమ్యంగా ఉంది. దేవస్థానం ఉంది, పర్లేదు.
వాసవి పరమేశ్వరి. కన్నా మెయిన్ కూడా ఎంట్రన్స్ ఇదా అదా?
ఓం నమ శివాయ. భక్తులకు విజ్ఞప్తి. రాహు కేతు పూజలకు అవసరమవు అన్ని పూజా సామగ్రులు టిక్కెట్తో పాటు ఆలయమునందరి కౌంటర్ వద్ద లభించను. బయట కొనుగోలు చేయు పూజా సామగ్రి ఆలయంలోనికి అనుమతించబడదు. అదే ప్రకారంగా రాహు కేతు సర్పదోష నివారణ పూజలకు ఎటువంటి దీపములు వెలిగించుట గాని ఎటువంటి దాన సంబంధించిన వివరములను ఆలయ సమాచార కేంద్రం నందు కానీ ఆలయ సిబ్బంది వద్ద కానీ ఆలయ
బసవన్న.
సో ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా ఏంటంటే ఈ శ్రీకాళహస్తి టెంపుల్ అవుట్ సైడ్ అనమాట. టెంపుల్ అవుట్ సైడ్ ఇంకా టెంపుల్ ప్రెమిసెస్లో ఎలా ఉంది అని చెప్పి. అండ్ ఇంకా ఇక్కడ కైలాస గంగా అని చెప్పి ఒక చిన్న ఎయిర్ కూడా పారుతుందనమాట. సో దీంట్లో కొంతమంది అక్కడే స్నానాలు అవి చేసుకుంటున్నారనమాట. సో ఇది కూడా చాలా బాగుంది. రివర్ రివరా లేదా సమ్ ఏరు అని నాకు తెలియలేదు, బట్ వాటర్ అయితే బాగుంది. సో కొంచెం పీస్ఫుల్గా కూడా ఉందన్నమాట ప్లేస్ అంతా కూడా. అండ్ అయితే ఆల్రెడీ చెప్పాను కదా నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి వచ్చానని, almost fifteen years back. So అప్పుడైతే అస్సలు ఇంత డెవలప్మెంట్ ఇంత నీట్గా లేదనమాట. సో అప్పుడైతే కంప్లీట్గా మట్టి రోడ్డే ఉందన్నమాట. సంథింగ్ మనకి విలేజెస్లో టెంపుల్స్ నార్మల్గా ఎలా ఉంటాయో అలానే అనిపించింది ఉండేది. యాక్చువల్గా చిన్న మట్టి రాళ్ళతో ఉన్న రోడ్డు ఉండేది. ఇప్పుడు చూస్తే అసలు కంప్లీట్లీ మారిపోయింది. అసలు నాకే అర్థం కాలేదు, ఓకే ఇంత చేంజ్ అయిపోయిందా అసలు అప్పటికి ఇప్పటికి ఎంత మారిపోయింది అని చెప్పి. సో అంతే కదా, ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే not a very small time. So one two ఇయర్స్కే చాలా చేంజెస్ అన్నీ జరిగిపోతూ ఉంటాయి. సో ఫిఫ్టీన్ ఇయర్స్కి it's not a big deal. So ఇంకైతే ఫ్లవర్స్ అనమాట, చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇంకెలానో టెంపుల్కి శారీ కట్టుకునే వెళ్తా కదా అని చెప్పి కొన్ని ఫ్లవర్స్ తీసుకున్నాను. అండ్ ఇంకా ఇక్కడ షాప్లో షాంపూ కోసం ఆగితే నాకు ఇవి కనిపించాయి. దీన్ని పొద్దుతిరుగుడు గింజలు అంటారనమాట యాక్చువల్లీ. సో యాక్చువల్గా మాది ప్రాపర్ నెల్లూరు అనమాట. సో మా నెల్లూరుకి ఈ శ్రీకాళహస్తి చాలా దగ్గర, అక్కడ ఉన్న వాళ్ళకి కూడా తెలిసి ఉంటుంది. సో ప్రాపర్ నెల్లూరు కాబట్టి సో ఎక్కువ చిన్నప్పుడు హాలిడేస్కి అక్కడ మేము నెల్లూరులోనే టూ త్రీ మంత్స్ ఉండిపోయే వాళ్ళం. సో అప్పుడు ఊర్లో ఎక్కువ మాకు ఈ పొద్దుతిరుగుడు స్నాక్స్ దొరికేవన్నమాట. సో నేను ఇంకా రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయాం. అండ్ ఇక్కడ నివి అయితే ఇలా రెడీ అయిపోయింది, చాలా క్యూట్గా ఉంది కదా.
బాగున్నాయి. హాయ్ గైస్, నేనైతే ఇలా రెడీ అయ్యాను. నా ఫ్లవర్స్ చూడండి, ఇలా రెడీ అయిపోయాను. నివి నేను ఇద్దరం రెడీ అయిపోయాం. మా బాయ్స్ కోసం వెయిటింగ్. సో వాళ్ళు వస్తే రాహుకేతు పూజ చేయించుకొని దర్శనం చేయించుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ రుద్రాభిషేకం.
సో మేమిద్దరం అయితే ఇలా రెడీ అయిపోయాం అనమాట. అందరూ అంటారు కదా గర్ల్స్ లేట్ చేస్తారని, ఏం కాదు, మా బాయ్సే లేట్ చేస్తున్నారు. మేము ఫస్ట్ ఫస్టే మంచిగా రెడీ అయిపోయి ఇంకా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాం. అండ్ ఇంకా వీడియోలో చెప్పినట్టు మేము రాహుకేతు పూజ చేయించుకుంటున్నాం అనమాట. సో ఎవరైతే శ్రీకాళహస్తి వెళ్తారో సో వాళ్ళు కామన్గా రాహుకేతు పూజ చేయించుకుంటారు, చేయించుకుంటే చాలా మంచిదని చెప్పి. సో రాహుకేతు పూజకి ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటారనమాట. సో లేదు ఇంకా స్పెషల్గా ఇంకా మంచిగా కావాలి అంటే టూ థౌజండ్ రూపీస్కి కూడా ఉంది. బట్ మేమైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకా దాని తర్వాత ఏంటంటే మేము మహారుద్రాభిషేకంకి కూడా టికెట్స్ తీసుకున్నాం. సో మహారుద్రాభిషేకం టికెట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఎంతో ఉంది.
Guys, romantic couple in friends.
And ఇక్కడ దర్శనంకి అయితే వెళ్ళిపోతున్నాం. Time almost nine or nine thirty అయింది. సో ముందు క్లిప్లో చెప్తూ ఉన్నాను కదా, సో ఫస్ట్ అయితే రాహుకేతు పూజ చేయించేసుకుంటున్నాం. సో చెప్పినట్టు మేమైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్కి వెళ్ళాం. సో ఇదేంటంటే ఎక్కువ పీపుల్ క్రౌడ్ ఉంటారనమాట, జనాలు. అట్ ఏ టైం ఒక హండ్రెడ్ మెంబర్స్కి లేదా హండ్రెడ్ కపుల్స్కి అలా చేస్తారు. So two thousand rupees ticket ఏంటంటే only ten members twenty members at a time, ఒక్కొక్క కపుల్కి సపరేట్ పూజారి అలా ఉంటారనమాట. వేరాస్ ఫైవ్ హండ్రెడ్కి ఏంటంటే చాలా మందికి హండ్రెడ్ మెంబర్స్కి కూడా కలిపి ఒక్క పూజారే ఉండి మైక్లో తని చెప్పి మనతో చేపిస్తూ ఉంటారు. సో ఎలా చేసినా దేవుడే కదా, ఏం కాదు, మంచిగానే అవుతుంది. సో నెక్స్ట్ మహారుద్రాభిషేకం చెప్పాను కదా, ఇదైతే మనకి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట టికెట్. సో ఇదేంటంటే మనకు మాకు ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ స్లాట్ ఇచ్చారనమాట. One hour one and half hour ఉంటుంది. So three thirty to five ఏంటంటే మనకి డైరెక్ట్గా శ్రీకాళహస్తీశ్వరుడు ఉన్నాడు కదా స్వామి, అతని గర్భగుడి దగ్గరికి తీసుకెళ్ళి అభిషేకం అవన్నీ చేస్తారు. సో పంతులు చేస్తుంటారు, మనకి గర్భగుడిలోకి తీసుకెళ్ళి మనం చాలా దగ్గరగా చూడొచ్చు అనమాట. సేమ్ శివుడికి అంతే, ఇంకా అమ్మవారు ఉంటారు. ఇక్కడ అమ్మవారి పేరు వచ్చేసి జ్ఞాన ప్రసూనాంబికాదేవి అనమాట. అమ్మవారి విగ్రహం కూడా చాలా నిండుగా అండ్ కలగా ఉంది. సేమ్ అమ్మవారి గుడిలోకి కూడా అంతే, గర్భగుడిలోకి తీసుకెళ్ళి మన ముందే అమ్మవారికి అభిషేకం అంతా చేసి అలంకరణ చేసి హారతిస్తారు. అస్సలు చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోవన్నమాట. సో మాకైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మహారుద్రాభిషేకం టికెట్లో గర్భగుడిలోకి తీసుకెళ్ళి ఇంత దగ్గరగా మాకు చూపిస్తూ మా ముందే అభిషేకాలు చేసి అంత దగ్గర నుండి దర్శనం చేసుకుంటామని అయితే అస్సలు అనుకోలేదు. చాలా చాలా మంచిగా జరిగింది. లైక్ లిటరల్లీ గూస్ బంప్స్ వస్తాయన్నమాట. I really can't share that feeling. అంత అంత మంచిగా మాకు ఆ రోజు అమ్మవారి ఇంకా అయ్యవారి దర్శనాలు జరిగాయి. సో ఇక్కడ ఇదేంటంటే మనం టెంపుల్కి ఎంటర్ అయ్యేటప్పుడే స్టార్టింగ్లో ఇలా కాశీ విశ్వేశ్వరనాథుని టెంపుల్ ఉంటుందన్నమాట. సో అక్కడ అందరూ చెప్తారనమాట, ఆ టెంపుల్ దగ్గర ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటుంది కదా, అవి వెలిగిస్తే మంచిది, ఇక్కడ వెలిగించి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలని చెప్తారు. బట్ ఓకే, చేస్తే మంచిదే, ఎలానో కార్తీక మాసమే కాబట్టి కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత పుణ్యం అని చెప్తారు కాబట్టి ఓకే, వాళ్ళు మంచిదే అన్నా కూడా మన సాటిస్ఫాక్షన్ కోసం కూడా వెలిగించేస్తే బాగుంటుంది. కానీ అక్కడ వాళ్ళు ఏంటంటే చేస్తే మంచిది అని చెప్పేదానికన్నా కూడా మీరు ఇది చేయాలి, చేసి తీరాల్సిందే అని ఎక్కువ డిమాండింగ్గా చెప్పినట్టు అనిపించింది అనమాట, వాళ్ళ దగ్గర కొనాలి అని చెప్పి. సో అదొక్కటి కొంచెం డిస్టర్బింగ్గా అనిపించింది. కానీ సో రిమైనింగ్ అంతా కూడా చాలా బాగా జరిగింది. సో ఇదంతా టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. సో ఎంట్రన్స్ చూసారా ఎంత వైబింగ్గా పీస్ఫుల్గా అనిపిస్తుందో. సో యా, ఇంకా లోపలైతే యాజ్ యూజువల్గా మనకైతే మొబైల్స్ not allowed. So ఇదే గోపురం అనమాట. ఈ గోపురం లోపల నుంచే మనం ఇంకా మెయిన్ స్వామివారి టెంపుల్ దగ్గరికి వెళ్తాము. ఇంకా మొబైల్స్ అన్నీ కూడా ఇక్కడే మేము ఇచ్చేసి టెంపుల్లోకి వెళ్ళిపోయాం.
ఫైనల్లీ ఇప్పుడే ఇప్పుడే టెంపుల్ నుండి వచ్చాం గైస్. రుద్రాభిషేకం చాలా బాగా జరిగింది, రాహుకేతు పూజ చాలా బాగా జరిగింది, రుద్రాభిషేకం చాలా బాగా జరిగింది. సో మొత్తం అన్నీ చేసుకొని ఇప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా రూమ్కి వచ్చి వచ్చి
అక్కడ ఫస్ట్ ఫస్ట్ నిద్ర లేవు ఫ్రెండ్స్.
డార్క్ సర్కిల్స్ చూడండి ఫ్రెండ్స్. సో ఇప్పుడే వచ్చాం టెంపుల్ నుండి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇంకెళ్తున్నాం.
ఇగో కార్లో పెట్టేసి ఇగో తీసి ఇందా
ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయింది, వెళ్తున్నాం.
ఆపరండి.
కానీ చాలా బాగా జరిగింది.
సో చూస్తారు కదా, మార్నింగ్ నైన్ థర్టీ టెన్కి టెంపుల్లోకి ఎంటర్ అయితే రాహుకేతు పూజ చేసుకొని స్వామి దర్శనం చేసుకొని మళ్ళీ త్రీ థర్టీకి రుద్రాభిషేకం చేసుకొని మొత్తం ఇంకా అన్నీ చేసుకొని రూమ్ వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ అయిందనమాట. ఇంకా నెక్స్ట్ డే మండే ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా, ఇంకా సిక్స్ థర్టీకి వచ్చి ఇంకా చాలా హరిబరిగా ఫ్రెష్ అయిపోయి ఇంకా రూమ్ వెకేట్ చేసేసి and we were going back to Hyderabad అనమాట. అండ్ ఇంకా ఈవినింగ్ లైటింగ్స్ అనమాట ఇదంతా కూడా మంచిగా. సో అప్పుడు చెప్పాను కదా కార్తీక మాసం అని, మొత్తం టెంపుల్ అంతా కూడా టెంపుల్ ప్రెమిసెస్లో అంతా కూడా full full lightings. So yeah, ఈ శ్రీకాళహస్తి ట్రిప్ అండ్ దర్శనం అయితే రియల్లీ చాలా మెమరబుల్, చాలా మంచిగా దర్శనం అయ్యింది. ఇప్పుడు కూడా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నేను ఐస్ క్లోజ్ చేసుకుంటే స్వామివారి విగ్రహం రూపం కానీ అమ్మవారి విగ్రహం రూపం కానీ నాకు అలా కనిపిస్తుంది.
సో శ్రీకాళహస్తి ఎస్ హైదరాబాద్లో ఉండి ఏదైనా వీకెండ్లో I mean weekend కోసం ఒక మంచి ప్లేస్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటే, మీరు కొంచెం స్పిరిచువల్ అండ్ డివోషనల్గా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్లీ ఈ ప్లేస్ అయితే విజిట్ చేయొచ్చు. So three hundred plus K M ఉంది. ఒక కార్ డ్రైవింగ్ వచ్చిన ఒక టూ పర్సన్స్ షేర్ చేసుకుంటే ఫ్రైడే నైట్ స్టార్ట్ అయిపోతే సాటర్డే మార్నింగ్ వెళ్ళిపోతారు. సాటర్డే సండే అక్కడ చుట్టుపక్కల కూడా కొన్ని చూడాల్సిన ప్లేసెస్ కూడా ఉన్నాయి. హ్యాపీగా టూ డేస్ అక్కడ అన్నీ చూసుకొని మండే ఆఫీస్కి రిటర్న్ అయిపోవచ్చు. Definitely I would recommend this to everyone to visit at least once in their life time. So వాయులింగం ఉంటుందన్నమాట మనకి శ్రీకాళహస్తిలో. సో చాలామంది భక్త కన్నప్ప మూవీ చూసుంటే సో అందులో విగ్రహం చూపిస్తారు, వాయులింగం ఎలా ఉంటుందో సేమ్ అలాంటి లింగమే అనమాట. లింగాన్ని చూస్తున్నంతసేపు మనసుకి చాలా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. నాకైతే ఇంకొక డే ఉంటే బాగుండు కదా అనిపించింది. బట్ ఓకే, తప్పదు, చూసుకోవాలి, మళ్ళీ మన ప్లేసెస్కి మనం వచ్చేస్తూ ఉండాలి. అండ్ ఇంకా నైట్ ఇంకా వేరే దగ్గర చెప్పాను కదా శ్రీకాళహస్తి నెల్లూరు దగ్గర అని, ఇది ఇంకా బద్వేల్ అనమాట. బద్వేల్ దగ్గర ఒక రెస్టారెంట్ కనిపించింది. సో రెస్టారెంట్ దగ్గర ఆగి కొంచెం ఫుడ్ అయితే తినేసాం. అండ్ ఇంకా ఈ రెస్టారెంట్ అంబియన్స్ అయితే it was really so so good and soothing. So బద్వేల్లో ఇలాంటి ఒక <laughs> రెస్టారెంట్ ఉంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో బద్వేల్ అంటే ఇంకా మా నానమ్మ వాళ్ళు ఊరు దగ్గరే అనమాట. సో అక్కడ కొంచెం ఇలాంటి రెస్టారెంట్స్ని ఇంత అంబియన్స్తో ఎక్స్పెక్ట్ చేయడం చేయలేమన్నమాట. But out of my expectations చాలా బాగుంది. ఫుడ్ కూడా అసలు అది కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఫుడ్ కూడా అంత బాగుంది. సో ఇంకా ఫుడ్ తినేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం. ఇంకా నెక్స్ట్ నాన్ స్టాప్గా డ్రైవ్ చేసేసాడు మనోజ్. ఇంకా మళ్ళీ హైదరాబాద్ వచ్చేటప్పటికి early morning four thirty five అలా అయిపోయిందనమాట. సో ఇంకా ఒక త్రీ ఫోర్ అవర్స్ కొంచెం రెస్ట్ తీసుకొని ఆఫీస్కి కూడా వెళ్ళిపోయాము మేము. సో మా శ్రీకాళహస్తి ట్రిప్ అయితే ఇలా చాలా మెమరబుల్గా జరిగింది. సో హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. సో మీ అందరికీ కానీ నచ్చినట్టు అయితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. If any one subscribe చేసుకోకపోయి ఉంటే నా ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్ కూడా నేను పోస్ట్ చేస్తాను. సో యా సో యా శ్రీకాళహస్తీశ్వరుని ఆశీస్సులు నాకు ఎలా వచ్చాయో మీ అందరికీ కూడా అలానే ఉండాలని విష్ చేస్తున్నా.